నేమ్ కాలింగ్, పేర్లు పెట్టి పిలవడం, తద్వారా జనాల్ని కొంచెం ఎమోషనలైజ్ చేయడం, కొంతమంది దాన్ని డ్రమటికల్గా పీపుల్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం చాలా గలిబిలి క్రైస్తవ్యంలో జరుగుతూ ఉంది. bible దాన్ని సమర్థిస్తుందా అన్న క్వశ్చన్ వచ్చింది. So how much it is true, ఎంతవరకు అది నిజం?
సో బ్రదర్ రాళ్లతో కొట్టించడం కోసం రెడీ అయ్యారు, పర్వాలేదు. మనందరికీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరములు అందుబాటులో ఉన్నాయి. వరములు సంఘ స్థాపన, సంఘ విస్తరణ, దేవుని రాజ్యం కొరకు, అంగడి పెట్టుకోవడం కోసం కాదు. కళ్ళు మూసుకొని లచ్చమ్మ వచ్చిందా, 100 మంది ఉంటే ఒక లచ్చమ్మ గ్యారెంటీ ఉంటుంది. అర్థమవుతుందా? కళ్ళు మూసుకొని ఆ దావీదు రానానా, 100 మంది క్రిస్టియన్స్ ఉంటే డేవిడ్ లేకుండా ఎలా ఉంటాడు? ఉంటాడు. ఇక్కడ 11 మంది ఉన్నారా చూసారా? ఉంటారు. అది అలాంటి చీప్ ట్రిక్స్ దేవునికి అవమానకరం, దేవునికి అవమానకరం. అలాంటి మనం ప్లే చేయకూడదు. కానీ పరిశుద్ధాత్మ వరములు ఉన్నాయి, వాడండి for the benefit of the king and the kingdom, not for your cheap tricks and cheap mileage. Cheap mileage వద్దు, that will kill you and kill your community.